గూడూరును ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ తిరుపతి జిల్లా గూడూరు టవర్ క్లాక్ సెంటర్ వద్ద ప్రభుత్వ మరియు ప్రైవేటు ఉపాధ్యాయులు భారీ నిరసన ప్రదర్శన చేశారు. భారీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వందలాది మంది ఉపాధ్యాయులు నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. టవర్ క్లాక్ సెంటర్ వద్ద నుంచి పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయం ఏవోకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు మాట్లాడుతూ ప్రస్తుతం తిరుపతి జిల్లాలో ఉన్న గూడూరును ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేయాలని, లేకపోతే నెల్లూరు జిల్లాలో కలపాలని డిమాండ్ చేశారు. ఎన్నికల సమయంలో సీఎం చంద్రబాబు, నారా లోకేష్ గూడూరును నెల్లూరు జిల్లాలో కలుపుతామని హామీ ఇచ్చారని గుర్తు చేశారు. ఇచ్చిన హామీను నెరవేర్చకపోతే జేఏసీ ఆధ్వర్యంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
దేని సోదరు ఇదే?
అది మాది గూడూరు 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 మండలము. మాకు చాలా తిరుపతి అనేది చాలా దూరంగా ఉంటుంది. అంటే దగ్గర దగ్గర నూట యాభై కిలోమీటర్ల దూరం ఉంది. మాకు నెల్లూరు జిల్లా దగ్గర థర్టీ కిలోమీటర్స్. మీ ఇంతమంది ఈ వానలో తడిసి మేము వచ్చి అడుగుతున్నామంటే మాకు న్యాయం కావాలి. న్యాయం కోసంగా మేము పోరాడుతున్నాం. ఎప్పుడు ఉపాధ్యాయులు బయటికి మామూలు అనవసరంగా బయటికి రారు. ఒక అన్యాయం జరిగినప్పుడు మాత్రమే బయటకు వస్తారు. ఇది ఒక్కటి కేవలం మా ఇదిగా మహిళలు ఎంతమంది ఎంతమంది వచ్చారో చూడండి. వీళ్ళు కంపల్సరీగా మాకు కంపల్సరీగా మాకంటే న్యాయపరంగా మాకు నెల్లూరు జిల్లా కలపాలి. అసలు ఫస్ట్ మొదట్లోనే తీసేయడమే ఒక తప్పు. అసలు ఎందుకు మార్చారో మాకు ఇప్పటికి అర్థం కావట్లేదు. కానీ ఇప్పుడు మళ్ళీ మాకు మాట ఇచ్చారు, ఖచ్చితంగా గూడూరుని నెల్లూరు జిల్లాలోకి మారుస్తామని. కానీ ఇప్పుడు మళ్ళీ ఏం చేశారు, లేదు అనేసారు. ఇద్దరు మాటలు ఇచ్చారు, ఇచ్చి కూడా దాన్ని నెరవేర్చలేకపోయారు. ఇది మాకు చాలా బాధాకరము. ఎందుకనంటే వర్షం తిరుపతి పోవాలంటే ఎలా పోతారండి? వాకాడు చివరుంది, చిట్టమూరు చివరుంది. అక్కడి నుంచి గ్రామాలకు రైతులు పోవాలంటే అక్కడ పోయి ఉండి పని జరగకపోతే మళ్ళీ నైట్ అంతా అక్కడ ఉండి ఉదయం లేచి రావాలంటే కుదురుద్దా? ఒక పేదవాడికి భోజనానికి యాభై రూపాయలు, యాభై రూపాయలకి యాభై రూపాయలు భోజనమే రాదు. అలా అంటే నైట్ ఉండి మధ్యాహ్నం ఉండి ఎట్ట చేసుకొని వస్తారు? ఇంత దూరం అన్నది న్యాయమేనా? మేము అడుగుతుంది అన్యాయంగా అడిగితే మమ్మల్ని తప్పు పట్టండి, మేము అన్యాయంగా అడగట్లా. ముప్పై కిలోమీటర్ల దూరాన్ని నూట యాభై కిలోమీటర్ల దూరానికి ఎక్కడుంది తేడా? అప్పుడు గ్రహించారు, ముందు గ్రహించారు ఇది ఇది అన్యాయం జరిగిందని. మరి ఇప్పుడు ఎందుకు అన్యాయం జరగలేదు ఎందుకు అనుకుంటున్నారు? ఏం మార్పు జరిగింది? అప్పటికి ఇప్పటికి ఏం మార్పు జరిగింది? అదే దూరం ఉంది కాబట్టి మీరు ఆలోచించుకొని తప్పనిసరిగా ఇది ఒక వేదన కాదు, ఇది ఈ వాళ్ళ కూడా తడిసి ఆడ లేడీస్ అందరూ వచ్చి నిలబడ్డారంటే ఎంత అన్యాయం జరిగిందని ఆలోచించాలి. పెద్దవాళ్ళు ఆలోచించి న్యాయం చేయాలని మేము అనుకుంటున్నాం. Thank you.
ఈరోజు గూడూరు ప్రజల ఆకాంక్ష మేరకు గూడూరు జేఏసీగా ఏర్పడి ఈరోజు పట్టణ పురవీధుల్లో అన్ని టీచర్ సంఘాలతో అనేక స్వచ్ఛంద సేవా సంస్థలతో ర్యాలీ చేయడం జరిగింది. ఎన్నికల ప్రచార నిమిత్తంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, బాలకృష్ణ గారు గూడూరు పర్యటనకు వచ్చినప్పుడు గూడూరుని తప్పనిసరిగా నెల్లూరులో కలుపుతామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని నిలబెట్టుకోవాలని గూడూరు జేఏసీ వాళ్ళని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్రాధేయపడుతున్నాం. ఎందుకంటే గూడూరు ప్రజల ఆకాంక్ష పుట్టినప్పటి నుంచి నెల్లూరులో జిల్లాలో ఉన్నటువంటి మేము మా గూడూరుని తీసుకెళ్లి తిరుపతి ప్రాంతంలో కలిపిన తర్వాత విద్యా, ఉద్యోగ, వ్యాపార, కార్మిక సంఘాలన్నీ కూడా అనేక అవస్థలు పడుతున్నాం, అనేక ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి మీరిచ్చిన హామీ మేరకు మా గూడూరుని జిల్లా చేస్తారని అసలు ఆనందపడ్డాం మేము. జిల్లా చేయలేని పక్షంలో గూడూరుని నెల్లూరులో కలపమని మేము అడగడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు మహిళలతో మాట మంత్రి కార్యక్రమంలో గూడూరుని నెల్లూరులో కలిపే బాధ్యతని నేను తీసుకుంటానని ముఖ్యమంత్రి గారు స్వయానా ప్రకటించడం జరిగింది. ఆ మాటకు కట్టుబడి ప్రభుత్వం కూడా గూడూరు ప్రజల ఆకాంక్షని, కోరికని మన్నించి, గూడూరు ప్రజల యొక్క బాధని గమనించి గూడూరుని నెల్లూరు జిల్లాలో కలపండి, లేదా గూడూరుని ఒక జిల్లా ప్రాంతం చేస్తే అభివృద్ధి చెందే వనరులు గూడూరులో అనేకం ఉన్నాయి. ఉదాహరణకి క్రిసిటీ అయితేనేమి, ఇవన్నీ చిల్లకూరు మండలంలో అభివృద్ధి చెందుతున్నాయి కాబట్టి జిల్లా చేస్తే ఇంకా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. జిల్లా చేయలేని పక్షంలో తప్పనిసరిగా గూడూరుని నెల్లూరులో కలిపి గూడూరు ప్రజల కోరికను తీర్చండి, గూడూరు ప్రజల బాధను గమనించండి, గూడూరు ప్రజల అభీష్టాన్ని మన్నించి మీరు ఏ మాట అయితే ఇచ్చారో ఆ మాటకి కట్టుబడి గూడూరుని నెల్లూరులో కలపమని ప్రభుత్వాన్ని ప్రాధేయపడుతున్నాం. మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి, వేరే మేమేం అడగట్లేదు. తప్పనిసరిగా గూడూరుని నెల్లూరులో కలపవలసిందిగా గూడూరు ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ప్రాధేయపడుతున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
జిల్లాగా గూడూరు జిల్లాగా గూడూరు జిల్లాగా జై గూడూరు. గూడూరు జిల్లాగా గూడూరు జిల్లాగా గూడూరు జిల్లాగా గూడూరు జిల్లాగా. గూడూరు నియోజకవర్గ ప్రజల మనోభావాలను తెలియజేస్తూ జేఏసీ ఆధ్వర్యంలో ఒక ప్రజా ఉద్యమం పెలుబుకింది. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరాన్ని గుర్తించే విధంగా ప్రతి ఒక్క పౌరుడు బాధ్యతాయుతంగా ఇంత వర్షంలో కూడా విచ్చేసి తమ నిరసన తెలియజేయడం జరిగింది. మరి ప్రభుత్వం గుర్తించాలి, ఇక్కడ జరిగిన అన్యాయాన్ని ఆనాడు ఎన్నికల్లో వాగ్దానాలు వేయటం కాదు, ఆ వాగ్దానాలు నిలబెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు స్థానిక శాసనసభ్యుడు కూడా ఇది నా బాధ్యత అని తెలియజేయటం జరిగింది ప్రజలకి. మరి ఆ విధానాన్ని ప్రభుత్వం కూడా గుర్తించుకోవాలి. అందులో ఒక సీనియర్ నాయకుడు, ఈ రాష్ట్రాన్ని పద్నాలుగు పదిహేను సంవత్సరాలు పరిపాలించినటువంటి చరిత్ర కలిగిన నాయకుడు, నలభై నలభై ఐదు సంవత్సరాల రాజకీయ అనుభవం కలిగినటువంటి నాయకుడు ఒక మాట ఇస్తే ఆ మాటకి చాలా విలువ ఉంటుంది, ఆ మాటను నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఉంటుంది అనేటువంటి విషయాన్ని గుర్తించి చంద్రబాబు నాయుడు గారు, ఆయన కుమారుడు లోకేష్ గారు ఇచ్చిన మాటను తక్షణమే నిలబెట్టుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా గూడూరు గూడూరు పక్కకు జరిగితే నెల్లూరు కూడా నష్టం. నెల్లూరు ప్రజలు కూడా వెంటనే వాళ్ళ యొక్క ఉద్యమాన్ని స్టార్ట్ చేయాలని నేను పిలుపునిస్తున్నాను. నెల్లూరులో కూడా చాలా గూడూరు పోతే నెల్లూరుకి తలపోయి మొండి మిగిలినట్టు ఆ విషయాన్ని నెల్లూరు ప్రజలు కూడా గుర్తించాలని తెలియజేసుకుంటూ ఈ ప్రజల యొక్క ఉద్యమాన్ని ప్రభుత్వం వెంటనే గుర్తించాలి. ప్రభుత్వం వెంటనే ప్రజల ఆశయాన్ని నెరవేరుస్తూ గూడూరుని జిల్లా చేయటమో లేదా నెల్లూరులో కలపటమో చేయాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ జై హింద్.
ఈరోజు గూడూరు జేఏసీ గూడూరు జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో గూడూరు పట్టణంలో ప్రభుత్వ, ప్రైవేటు ఉపాధ్యాయులు, అలాగే కరెస్పాండెంట్లు, అలాగే పట్టణ ప్రజలు, అన్ని పార్టీల నాయకులు అందరూ కలిసి పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. దీని ప్రధాన కారణం గూడూరుని జిల్లా చేయాలి. ముఖ్యంగా గూడూరులో అన్ని వసతులు ఉన్నాయి. గూడూరు జిల్లా కేంద్రం చేసేదానికి అన్ని వసతులు ఉన్నాయి. గూడూరు, వెంకటగిరి, సూళ్లూరుపేట, సర్వేపల్లి ఈ నాలుగు నియోజకవర్గాలని కలిపి గూడూరుని జిల్లా చేయాలని చెప్పేసి మా పోరాటం. అది కాని పక్షంలో గూడూరుని నెల్లూరు జిల్లాలో విలీనం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
గూడూరు ప్రజలు ఈరోజు నెల్లూరు జిల్లాలో గూడూరు నియోజకవర్గాన్ని కలపాలని ఒక శాంతియుత ర్యాలీ చేయడం జరిగింది. దీని వెనుక ప్రజలకు చాలా కోరిక ఉన్నది. ఎందుకంటే సుదూరంగా వంద కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి తిరుపతి కేంద్రానికి వెళ్ళి రావడానికి చాలా సమయం పడుతుంది. ఏదైనా పనుల మీద వెళ్ళినప్పుడు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం. మరి దగ్గరగా ఉండేటువంటి నెల్లూరు జిల్లాలో కలపాలని గత ప్రభుత్వంలోనే ఒక డిమాండ్గా ఉన్నది. మరి ఆ డిమాండ్ని గత ప్రభుత్వం ఖాతరు చేయలేదు. మరి దాన్ని ప్రజల్లో ఉన్నటువంటి కోరికను, ఆ డిమాండ్ను గుర్తించినటువంటి నేటి ముఖ్యమంత్రి గారు, మరి విద్యాశాఖ మంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఒక ప్రకటన చేశారు. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలుపుతామని చెప్పిన మీదట చాలా హర్షించాం. కానీ ఇటీవల వచ్చినటువంటి తుది తీర్పులో గూడూరుని తిరుపతిలోనే కలుపుతారని మీద ప్రజలు ఈరోజు గుండెలు పగిలిపోయినట్టుగా చాలా బాధపడుతుండే ప్రజలందరూ ఐక్యమై ఒక జేఏసీగా ఏర్పడి మరి ఈరోజు శాంతియుత ర్యాలీ చేయడం జరిగింది. మరి మీరు ఇచ్చినటువంటి హామీని ఏదైతే ముఖ్యమంత్రి గారు మరి విద్యాశాఖ మంత్రి గారు ఎవరైతే హామీ ఇచ్చారో ఈ హామీని మీరు నిలబెట్టుకోండి. గూడూరు ప్రజల మన్ననలు పొందండి. గూడూరు ప్రజలు చాలా బాధపడుతున్నారు. ఈ బాధను మేము ఈ మీడియా ద్వారా మీకు చేరవేస్తున్నాం. మీరు గౌరవనీయులు, పెద్దలు, మీకు అవగాహన ఉన్నది, విజ్ఞులు, మీరు ఈ ప్రాంతంలో తిరిగి ప్రజల అభిప్రాయాన్ని కూడా సేకరించారు. మరి మీరు దాన్ని మరొకసారి పునరాలోచించి దగ్గరగా ఉన్నటువంటి నెల్లూరు జిల్లాలో ఈ గూడూరు నియోజకవర్గం కలపాలని ఈరోజు ఈ వేదిక పక్షాన ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తూ మా డిమాండ్ని మేము కోరుతూ ఉన్నాం.